అంచులు దాటి కదిలింది తెలుగు, ఎదల లోతులు మీటి ఎగసింది తెలుగు. ఇటు మలేసియా నుంచి అటు అమెరికా వరకు నలుదిశల గొంతుకల పలికింది తెలుగు. ఎక్కడున్నా ఎన్ని చిక్కులున్నా సరే తల ఎత్తి నిలపమని తెలిపింది తెలుగు. తెలుగు కడలి అంచులు దాటి కదిలింది తెలుగు, ఎదల లోతులు మీటి ఎగసింది తెలుగు. స్వాతంత్ర సమరాన స్వచ్ఛంద గతులైన ఉగ్రనేత్రం తెరిచి ఉరికింది తెలుగు. స్వాతంత్ర సమరాన స్వచ్ఛంద గతులైన ఉగ్రనేత్రం తెరచి ఉరికింది తెలుగు. కడలి అంచులు దాటి కదలింది తెలుగు, ఎదల లోతులు మీటి ఎగసింది తెలుగు. ఎక్కడున్నా ఎన్ని చిక్కులున్నా సరే తల ఎత్తి నిలపమని తెలిపింది తెలుగు. క్లాప్స్ కొట్టండి. ఇంకొకటి ఒక పద్యం కూడా పాడతాను. ఈ పద్యం ఎందు గురించి పాడతాను అంటే చెప్పండి, ఆయన సొంతూరు కాబట్టి వచ్చిండు అన్నట్టు, అవునా? ఎందుకు వచ్చిండు? ఆయనకు ఈరోజు బయట చాలా పనులు ఉండే, వాస్తవానికి బాబు సార్కు చాలా పనులు ఉండే. ఇక్కడ ఎందుకు వచ్చినా మీరు కూడా ఏం చేయాలంటే, మీరు ఎంత గొప్ప వాళ్ళనే కాండి, ఇక్కడ మీరు మీ దాంట్లో కలెక్టర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, మీ దాంట్లో టీచర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, డాక్టర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. మీ మీ పనులు చాలా బిజీ ఉంటారు. కానీ మనం మన సొంతూరు ఏదైతే ఉందో అది జీవితకాలంలో ఎప్పుడు కూడా మరవద్దు. మన సొంతూరును మరవద్దు. చాలా మంది మర్చిపోతూ ఉంటారు సొంతూరును. సొంతూరును మాత్రం మరవద్దు. ఆ సొంతూరును గురించి అని చెప్పి ఒకటి మనుచరిత్రలోని ఒక పాట పాడతా, మనుచరిత్ర పద్యం పాడతాను. మనుచరిత్రలో ఆపురి బాయకుండు మకరాంక శశాంక మనోజ్ఞమూర్తి భాషాపరశభోగి వివిధ్వర నిర్మల ధర్మ కర్మ దీక్షాపరక్రంతుండు కులాభరణంబనరతాధ్యాపన తత్పరుండు ప్రబలాక్షుడలేక్ష తను విలాసుడై. చూడండి, ఆ ఊర్లో పుట్టినటువంటి ఆ ప్రబలుడు ఏదైతే ఉన్నాడో అతను ఆ ఊరు విడిచిపెట్టి పోయేవాడు కాదంట. ఊరంటే అంత ఇష్టం, తల్లిదండ్రులు అంటే అంత ఇష్టం, వాళ్ళ చిన్నప్పుడు స్నేహితులు అంటే అంత ఇష్టం అన్నట్టు. ఈ పద్యం యొక్క సారాంశం అది. అట్లా మీరు కూడా మీ చిన్నప్పుడు స్నేహితులైనా సరే మీరు మరవద్దు, తల్లిదండ్రులను మరవద్దు, మన ఊరిని కూడా మనం ఎప్పుడు కూడా మరవద్దు అన్నట్టు. అర్థమవుతుందా? గుర్తుపెట్టుకుంటారా అందరినీ? నేను చూస్తున్నా, మధ్యాహ్నం నుంచి చూస్తున్నా, మేడం మాకు కూడా అంత దూరం వచ్చినా అని చెప్పి. తిన్నారా మీరు అందరు బిర్యానీ తిన్నారా? తిన్నారా? ఎట్లా ఉంది బిర్యానీ? మాకైతే హైదరాబాద్లో పెద్ద హోటల్లో తింటారు చూడు, అట్లా ఆ విధంగా ఉంటే అంత మంచిగా వండించింది madam. Thank you madam. Dance కూడా అందరూ బాగా చేశారు, చాలా సంతోషం అనిపించింది.
అందరు కూడా డ్యాన్స్ బాగా చేసారు. సేమ్ డ్రెస్సులు కూడా వేసుకున్నారు. మామూలుగా టీవీలలో చేస్తారు చూడు, సేమ్ డ్రెస్ వేసుకొని. అట్లా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంత బాగా చేస్తారని చెప్పి చాలా చాలా హ్యాపీ అనిపించింది. చిన్న పిల్లలైనా సరే మంచి మంచి స్టెప్స్ వేశారు, చాలా హ్యాపీ అనిపించింది. Thank you madam, dance teacher ఎవరు కానీ బాగా చేయించారు. Thanks అందరికీ, thank you. అందరూ ఆల్ the best. 10th class వాళ్ళు మాత్రం బాగా చదవండి, బాగా చదివి ఉన్నత చదువులు, ఇంకా ఉన్నత చదువులు ఉంటాయి మనకు, బాగా చదివి మంచి సక్సెస్ అనేది సాధించాలా. ప్రతి ఒక్కరు మనం సక్సెస్ సాధించాలా. ఇప్పుడు నేను కూడా నా గురించి కూడా చెప్తాను. నా పేరు శివరాములు, మాది ఇక్కడనే తూముకుంట విలేజ్. సార్ నేను వీపనగండ్ల కలిసి చదువుకున్నాం చిన్నప్పుడు, తూముకుంట విలేజే ఉండే అన్నట్టు. అయితే నేను 10th class వరకు చదువుకున్న తర్వాత సార్ పై చదువులు చదువుకున్నాడు రెగ్యులర్గా, నేను చదువుకోలే, ఇంట్లో పరిస్థితులు బాగాలేక. 7 సంవత్సరాలు అసలు చదివే చదువుకోలే. 7 సంవత్సరాలు ఏదో పని చేసుకుంటా తిరిగినాం. దాని తర్వాత 7 సంవత్సరాల తర్వాత సారు ప్రోత్సాహం, ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ ఉన్నత స్థితికి పోతుంటే అరే నీవు కూడా మంచిగా చదువుకో అంటే 7 సంవత్సరాల తర్వాత ఇంటర్మీడియట్ రెగ్యులర్గా పాస్ అయినా, డిగ్రీ రెగ్యులర్గా పాస్ అయినా, పీజీ రెగ్యులర్గా పాస్ అయినా. యాక్చువల్గా నేను తెలుగు పండిట్ కూడా మేడం, తెలుగు పండిట్ ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేశాను అన్నట్టు. అట్లా మనం సక్సెస్ అనేది ఒక దగ్గరికి అనేది ఉండదు, మనం ఎదుగుతూ పోతుండాల, ఒక దగ్గర స్టాప్ అనేది చేయొద్దు. ఇప్పుడు ఇక్కడ టీచర్స్ ఉన్నారు, టీచర్ కాడికి సక్సెస్ కాదు. మా బాబాయ్ ఉన్నాడు, ఆయన డిఆర్డిఎల్లో ఆయనకు జాబ్ 2 లక్షల జీతం వస్తుంది. డిఆర్డిఎల్లో ఆయన రిటైర్మెంట్ అయ్యిండు, ఇప్పుడు లా చేస్తున్నాడు అన్నట్టు. అంటే సక్సెస్ అనేది కూడా ఎక్కడ ఆగొద్దు, మనం చనిపోయినంత వరకు సక్సెస్ అనేది నడుపుకుంటూ పోతుండాలంటూ thanks. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా thanks. మీకు అందరికి కూడా మా ఆశీర్వాదాలు ఎప్పటికి ఉంటాయి. Thank you, thank you, all the best.